ఓ స్టార్టింగ్ లో వెళ్ళలేమో, కింద పడతానేమో అనుకున్నా కానీ ఓకే, మరీ అంత భయంకరంగా ఏం లేదు, బానే ఉంది. వచ్చేసామని లాస్ట్కి వచ్చేసాము. హలో అండి, welcome to Murudeshwara. ఇక్కడ ప్రపంచంలో అత్యంత ఎత్తైన గోపురం ఉంటుందండి. దీని ఎత్తు రెండు వందల నలభై తొమ్మిది అడుగులు. పక్కనే shiva స్టాచ్యూ ఉంటుంది, ఆయన ఎత్తు నూట ఇరవై మూడు అడుగులు. ఇంకా ఈ గోపురం పైకి కూడా మనం ఎక్కచ్చండి. ఇరవై మూడు అంతస్తుల ఎత్తు ఉంటుంది. దానిపైకి ఎక్కి చూస్తే మొత్తం చుట్టూ అంబియన్స్ మొత్తం సముద్రం, shiva స్టాచ్యూ మొత్తం అన్ని కనబడతాయి. అవన్నీ మీకు చూపిస్తా. వెళ్ళి అక్కడ మొత్తం సిచ్యువేషన్ ఏంటో చూద్దాం.
సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురంతకాయ త్రికాగ్నికలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురంతకాయ త్రికాగ్నికలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
హలో అండి, ఇప్పుడు మేము అక్కడ వాకింగ్ ఉంది కదా, దానిపైకి వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నా సముద్రంలో. ఇప్పుడే జాకెట్ ఇచ్చారు, ఈ జాకెట్ వేసుకుని వెళ్ళాలంట. మనతో పాటు ఒక గైడ్ కూడా వస్తారండి, వాళ్ళే తీసుకెళ్తారు, వాళ్ళే తీసుకొస్తారు. ఇప్పుడు లోపలికి వెళ్ళి మొత్తం ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చూస్తా. ఇప్పుడు సముద్రం కొంచెం లోపలికి వెళ్ళాలండి, కొంచెం లోపలికి వెళ్ళాలి, కొంచెం లోతుగానే ఉంది. ఇదిగో ఆయన మనల్ని తోడుగా ఉండి తీసుకెళ్తున్నారు దగ్గరుండి. ఇప్పుడు అలలేమో ఎగిరెగిరి పడుతున్నాయి, ఎగిసెగిసి పడుతున్నాయి, అదేమో మొత్తం ఊగిపోతా ఉంది. మరి ఎలాగుంటుందో చూడాలి లోపలికి వెళ్ళి. అబ్బో, మోకాళ్ళ వరకు వచ్చేసింది అప్పుడే. మొత్తం ప్లాస్టిక్ తో తయారు చేస్తారు ఇవి, బాగా ఊగిపోతున్నాయి చూడండి ఒకసారి. స్టార్టింగ్ లో వెళ్ళలేమో, కింద పడతానేమో అనుకున్నా కానీ ఓకే, మరీ అంత భయంకరంగా ఏం లేదు, బానే ఉంది. పక్కనే shiva temple, పక్కనే shiva కూడా ఉన్నాడు. చాలా బాగుందండి. పడితే మాత్రం డైరెక్ట్ గా లోపలికి మునిగిపోతాం. ఇప్పుడు ఆ లాస్ట్ వరకు అంత దూరం మనం వెళ్ళాలండి.
ఓకే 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 బాగానే ఉంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే చేయొచ్చండి, హ్యాపీగా బాగుంటది. ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది భయ్య. సేమ్ అసలు నిజంగా సముద్రం మీద నడుస్తున్నట్టుంది. ఈ అలలు పైకి కిందికి ఊగుతా ఉంటే చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే ఇక్కడ murudeshvara వచ్చే వాళ్ళు ఉంటే పక్కనే బీచ్ లో ఉంటుంది ఇది. ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, చాలా బాగుంది. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను నేను. నిజంగా ఈ అలలకి పైకి కిందికి ఊగుతూ ఉంటే చూడు ఎలా వస్తుందో, అలలాగా ఇది కూడా పైకి కిందికి లేస్తుంది. దానికి నేను కింద పడిపోతానేమో అని కొంచెం భయపడ్డాను, కానీ అంత భయంకరంగా ఏం లేదు, బాగానే ఉయ్యాల ఊగుతున్నట్టుంది. ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేసే వాళ్ళంటే చేయొచ్చు. ఇంకా లాస్ట్ వచ్చేసాము ఆల్రెడీ. ఇక లాస్ట్ కొంచెం ముందుకెళ్తే అది ఉంటుంది. వచ్చేసాము, లాస్ట్కి వచ్చేసాము. ఇంకా ఇది వచ్చేసి ఒక ముప్పై నలభై అడుగులు ఉంటుంది. చాలా బాగుంది. ఇక్కడ లాస్ట్లో ఒక ఇక్కడ మొత్తం సముద్రం మాత్రం అలలు బాగా ఎగిసెగిసి పడుతున్నాయి, పైకి కిందికి లేపుతా ఉంది ఇది. కానీ బాగా చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. ఇంకా ఎవరైనా వచ్చే వాళ్ళంటే ఇక్కడ బోటింగ్ కూడా ఉంటుంది, ఇది ఉంటుంది. ఇదైతే హండ్రెడ్ రూపీస్ జస్ట్. ఇంకా బోటింగ్ ఎంతనో తెలియదు కానీ చాలా బోటింగ్ కన్నా బోటింగ్ ఎంతమంది ఎక్స్పీరియన్స్ చేసింటారు, కానీ ఇది మాత్రం చాలా మంది ఎవరు ఎక్స్పీరియన్స్ చేసింటారు. ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి రండి, చాలా బాగుంది. వచ్చి ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నా, ఆయన వస్తా అన్నాడు, అక్కడి వరకు దిగబెడతా అన్నాడు, కానీ అవసరం లేదు నేను ఒక్కనే వెళ్ళిపోతా, పెద్ద భయం ఏం లేదని చెప్పేశాను. ఇంక వెళ్ళిపోమన్నాడు, మీ ఇష్టం అన్నాడు. ఇంకా నేనైతే ఒక్కనే వెళ్తున్నా, చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. చూడండి చూడండి అలలు వస్తున్నాయి. ఇప్పుడు ఎంత పైకి లేపుతుందో చూడు ఇది. మీకు వీడియోలో సరిగా కనపడలేదేమో కానీ ఇక్కడ చాలా పైకి కిందికి పైకి కిందికి లేపి పడేస్తున్నాయి ఈ అలలు మొత్తం. చూడు ఇంకా అలా వస్తుంది, కనిపిస్తుందా చూడండి ఎంత పైకి లేపి పడేస్తుందో ఇక్కడ. చాలా బాగుందండి, మొత్తం ఉయ్యాలు ఊగుతున్నట్టుంది. పదహైదు నిమిషాలు టైం ఇచ్చారు కానీ ఒక గంట ఇచ్చింటే ప్రశాంతంగా హాయిగా పడుకొని వెళ్ళేవాడిని, కొంతసేపు పడుకొని నిద్రపోయి వెళ్ళేవాడిని. తర్వాత వచ్చేసాం వచ్చేసాం లాస్ట్కి అయితే వచ్చేసాము. ఇంకా దిగిపోయి దిగిపోయి నడుచుకుంటే మళ్ళీ నీళ్ళలో నుంచి వెళ్ళాలి. ఓకే భయ్య, ఫస్ట్ కూర్చొని వెళ్దాం, డైరెక్ట్గా దిగితే పడిపోతాం. ఓకే ఓకే జాగ్రత్తగానే దిగాను, ఎట్లా కింద పడలేదు. అమ్మో ఫోన్కి ఏం భయం లేదు. చూసారుగా temple పక్కనే, ఇక్కడే temple, ఇక్కడే ఇది. ఎవరైనా రావచ్చు, ఈజీగా ఉంటుంది, లోపలికి ఈజీగా కనుక్కోవచ్చు. ఈ పక్కనే బోటింగ్ మొత్తం ఉందండి. ఇక్కడ స్నానాలు చేసే వాళ్ళు స్నానాలు అన్ని చేస్తున్నారు, బోటింగ్ చేసే వాళ్ళు బోటింగ్ మొత్తం చేస్తున్నారు. ఇంకా ఈ పక్కన హార్స్ రైడ్ కూడా ఉంది, కావాలంటే చూపిస్తా చూడండి.
ఇక్కడ అన్ని రకాల బోటింగ్లు ఉన్నాయి. Speed boat, paraglide, banana boat అని చాలా రకాలు ఉన్నాయి. చూడండి ఇక్కడ ఎంత మంది స్నానాలు చేస్తున్నారు. స్నానం చేసి డైరెక్ట్ గుడికి వెళ్ళిపోతారు. ఇంకా చిరాకు అనిపిస్తే ఆ పక్కనే బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. ఆ బాత్రూమ్ లో కూడా ఫ్రెష్ గా మళ్ళీ స్నానం చేసి వెళ్తారు. వచ్చామండి murudeshvara temple కి. ఇంకా లోపలికి దర్శనానికి వెళ్ళడానికి అక్కడ చెప్పులు బ్యాగు పెట్టేసి లోపలికి ఇలా వెళ్ళాలి. ఇంకా పైకి గోపురం పైకి వెళ్ళడానికి అక్కడ క్యూ ఉంది కదా, ఆ క్యూ నుంచి గోపురం పైకి వెళ్ళాలి. మనమైతే ఫస్ట్ దర్శనానికి వెళ్ళిన తర్వాత మళ్ళీ గోపురం పైకి వెళ్ళి మొత్తం వ్యూ మొత్తం చూపిస్తారండి. అంతకుముందు బ్యాగు ఫోను అలా ఉండేది కాదు, కానీ ఇప్పుడు అలా ఉందంట. చెప్పులు ఒకటి అక్కడ పెట్టేసి బ్యాగు ఫోన్ అలా లోపలికి తీసుకుని వెళ్తున్నాము. ఇంకా లోపలికి ఎంట్రన్స్ అయితే ఇలాగ ఉంటుంది.
सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे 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 सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्यो
ఇప్పుడే దర్శనం అయిపోయిందండి. ఎలాగో మా అదృష్టం కరెక్ట్ గా మేము వచ్చి దర్శనం అయిపోయిన టైంకి అక్కడ మొత్తం గుడి క్లోజ్ అయిపోయింది. లేకపోతే మాకు ఒక అరగంట లేట్ అయితే మాకు దర్శనం అయ్యేది కాదు. ఆ shiva మమ్మల్ని దర్శనం చేయించడానికి పంపించినట్టున్నాడు. డైరెక్ట్ గా అన్నదానం దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ అన్నదానం అయిపోగానే ఇదిగో ఈ గోపురం పైకి ఎక్కుతాము. పైకి ఎక్కి మొత్తం వ్యూ మొత్తం చూపిస్తాము. మేము లోపలికి వెళ్ళి దేవుడి దర్శనం అవ్వగానే గుడి కూడా క్లోజ్ చేశారు. సరే బయటకు వచ్చిన బయటకు వచ్చిన తర్వాత గోపురం పైకి వెళ్దాం అనుకున్నాము, కానీ అనుకోకుండా గోపురం కూడా క్లోజ్ చేశారు. సర్లే, మాకైతే ఆ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మా జర్నీ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.